అమ్మవారి అలంకరణ పూర్తయిందండి. పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఎలా రెడీ చేసామో చూపిస్తాము చూడండి. నైట్ చూపించాం కదా, అమ్మవారికి చీర ఇలా కట్టామన్నమాట. ఇంకా నైవేద్యాలు ఏం పెట్టలేదు, పూజ స్టార్ట్ కాలేదు కదండి.
అమ్మవారికి ప్రసాదాలు చేసామండి.
గారెలు, పూర్ణాలు, పులిహోర, పరవన్నం, శనగలు, చలివిడి, వడపప్పు. ఇవి ఈరోజు చెల్లెరంటూ ప్రిపేర్ చేసిన నైవేద్యాలండి.
ఇప్పుడు అది కట్టారు, దాన్ని బట్టి నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, పసి పాపవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి.
ఎట్లా ఇట్లా రమ్మని పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పువ్వులు పండ్లు కోర్ పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లివే, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ
వరలక్ష్మి తల్లి,
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
నైవేద్యం మీద బాగా
చేస్తుంది.
సాయంకాల సమయమున సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పంచదార.
కొంచెం అంటే కాఫీ
పెట్టకపోతే ఎట్లా రోజా గారు?
కాఫీ మెల్లగా
అంత
ఆ.
స్లోగా అలా తీసేయమ్మా.
కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చినప్పుడు పెట్టకపోతే ఎలా చెప్పండి?
అందరినీ కూడా వచ్చింది.
ఉమ్. ఇలా.
ఇంకా అమ్మా
ఈరోజు ఈరోజు ఓజస్వి బర్త్డే అంటే
అందుకే రతి ఇటురామ్మా, దా కూర్చో. నువ్వు కూడా పసుపు రాపించుకుందిగా.
మమ్మల్ని కొంచెం తీయండి, అమ్మని ఎక్కువ.
ఏ ఆంటీ అంత అందంగా రెడీ అయ్యి వస్తే కొంచెం తీయడం ఏంటి? ఫుల్గా తీయండి.
ఈ పక్కనే
ఆంటీ చెప్పిన మాటలను అవి సద్దునకేద్ది.
నేను చెప్తాను.
అక్కని పిల్లలు చాలా మంచిగా.
ప్రసాదాలు పెట్టలేదు కదా.
మేము పెళ్ళికి ముందు కూడా రోజా గారు ఇలాగే అమ్మవారికి చీర అది కట్టేవాళ్ళం.
చేసుకున్నారా? ఆహా, అమ్మవారు ఆహా, అది నిజంగా బాగా వచ్చిందా? నేను కలశంలో ఇలా పెట్టుకుంటాను, అమ్మవారిని పెట్టుకుంటాను.
అది ఈజీ అండి, అసలు యూట్యూబ్లో మొత్తం ఇవే అసలు.
అవును అవును అవును, ఈజీని.
ఇది కొద్దిగా కుట్టి కరుణా గారు సంవత్సరానికి కొంచెం పసుపు ఇస్తున్నారు, అది రాసేసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ అయింది.
ట్రెడిషన్ మళ్ళీ
యూట్యూబ్ వచ్చాక మళ్ళీ మొత్తం మొదలుకు వచ్చినాయి.
మళ్ళీ యూట్యూబ్ వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేశారు.
Lohit Sai Swaroop smile smiling face smiling face smiling face smiling face WhatsApp audio.
అదే
ఇవి అక్కడ పెట్టి వస్తారండి.
అసలు అమ్మ పిల్ల మరీ ప్రశాంతంగా.
ముందు బాక్సులు ఎక్కడున్నారా? బాక్సులు
నీ మీరు పాడతారు వీడియో యూట్యూబ్లో.
వద్దు, నాకు ఆనందం వద్దు.
అలా అంటారేంటి?
వీళ్ళిద్దరు బాగా హిట్ అయ్యాక మనం ప్రమోషన్ చేస్తారు కేఎం ఫ్రెండ్స్.
అమ్మా
ఇది కాలు చాలా టైట్గా పెట్టారు. అసలు ఇలా పెట్టింది.
అమ్మవారికి
ఏ దాక్ష దా
ద్రాక్ష
దాక్ష దా.
ద్రాక్ష స్పెషల్గా ఇస్తుంది.
ఏ చిన్ను తల్లి
చీర అది కిందకు వదిలేయమ్మా.
అప్పుడు మీరు ముందు ద్రాక్షకు రాయాల్సింది, అదే మెయిన్ బాలముద్ద.
బాలముద్ద కింద
ఏ దక్షు, నువ్వు అబ్బాయి కదా,
దేవి ఫస్ట్ పులిహారను రెండు గారెలు. కానీ ఎందుకు పట్టుకోవడానికి వచ్చింది అనుకున్నాను.
ఇంకో బాక్స్ అయిపోయిందమ్మా ద్రాక్ష.
అక్క శనగలు ఇవ్వలేదు అక్క మనం.
ఇచ్చి పెట్టేసింది, ఇంట్లో పెట్టి బొట్టు పెట్టడం అయిపోయింది.
శనగలు ఎలా పెట్టా? సరే సరేనండి.
ప్రసాదం. మా అబ్బాయి నువ్వు స్పెషల్గా చేస్తాడు తెలుసా?
దేవి రండి, మీ ఇద్దరు తీస్తారు.
వస్తున్నాం వస్తున్నా, అయిపోయింది.
ఆగాగు. లక్ష.
ఇది కూడా ఇచ్చేసి
లక్ష్మీ తల్లి ఇలా పెట్టుకో, గట్టిగా పట్టుకో. అటు చూడు, చేతులు
ఇప్పుడు మనకి వెయ్యాలి తెలుసా?
తింటావా? వాయనం అనండి, అందరూ వినిపించు.
అందాం అనుకుని అన్నా వద్దా అనుకున్నా.
అవును, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి అనాలి అనాలి.
ఇందాక అందాం అనుకున్నాను అక్క, అన్నా వద్దా అనుకుంటా ఉన్నా. ఇచ్చినమ్మ వాయన, ముమ్మాటికి ఇస్తున్నమ్మ వాయన.
పుచ్చుకుంటునమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం.
ఇస్తున్నా
వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
ప్రసాదం
ఇస్తినమ్మ వాయన,
పుచ్చుకుంటానమ్మా వాయన.
ముమ్మాటికి ఇస్తినమ్మ వాయన.
పుచ్చుకున్నానమ్మా వాయన.
వచ్చింది.
వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
ఆవు ఆవు కూడా ఆమె ఇదే బుడ్డ కూడా ఇస్తున్నా.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయన.
గట్టిగా పుచ్చుకుంటునమ్మ, తీసుకుంటుని వాయనం అను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం గట్టిగా చెప్పు.
సరే తీసుకో. ఇస్తినమ్మ వాయనం.
తీసుకున్నానమ్మా వాయన.
పోలే మళ్ళీ
వచ్చింది ఎవరు?
గౌరీదేవి. ఓ గౌరీదేవి గారు లక్ష్మీదేవే.
ఓ బంగారం.
ఏ వాళ్ళతోనే నువ్వే వేయించుకోవాలి, నువ్వు వాళ్ళకి వేయకూడదు.
కూడదు. అంటే లక్ష్మీ కదా ఇక్కడ చేతులు
వాళ్ళు లక్ష్మీదేవి లెక్క. కనీసం చేతుల మీద వేయించు. గాజులు అన్న దాన్ని పెట్టుకోవాలి. అది చిన్నవాళ్ళకైతే గాజులు, ఆఖరికి వీళ్ళతో కూడా వేయించుకోవాలి, మనం వేయటం కాదు.
దీనికి కూడా చేతులు పెట్టు.
ఆమె వెయ్యాలి చేతుల మీద.
ఓ ఆంటీ అత్తకి.
అది చేతులు అంతే, చేతులకి దండం పెట్టుకుంటే అట్లా లెక్క.
అయ్యా అందరూ వెళ్ళిపోయారుగా.
అసలు ఇక నుంచి గుర్తు పెట్టుకో.
అక్క కాదక్క, అయితే
నేను పెద్దదాన్ని.
చేతులకి నువ్వు వచ్చింది లక్ష్మీదేవి కదా, నువ్వు ముత్త
ఒక నెల ఏముందిలే.
పెట్టుకోండి.
పెసరపప్పు పెట్టావా?
వదిలయ్యా, అదంటే ఇంపార్టెంట్.
నువ్వు వద్దులే. కొందరు పెసరపప్పు ఎక్కువైనా
ఆ! ట్యూషన్ నుంచి వచ్చాక పెడతారు కదా! అప్పుడు చూస్తాను.
చెప్తున్నారు నాకు,
ఆ!
ఏ వీడియోలు కూడా చెప్పేస్తున్నారు.
ఆ!
మేము కార్తీక నోములకి ఈ వరలక్ష్మి వ్రతం ఉంటుంది, అందరినీ పిలిచి తాంబూలం అది ఇచ్చుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్తీక సోమవారం నోములకి సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉంటుంది కంపల్సరీ మాకు.
మాది పౌర్ణమి రోజు.
సోమవారం నోములకి.
హ్మ్. మేము సత్యనారాయణ స్వామి వ్రతం కార్తీక మాసంలోనే అయితే పౌర్ణమి రోజే చేసుకుంటాము. లేదు అంటే ఏదో ఒక రోజు కుదిరిన రోజు చూసుకొని పౌర్ణమి వ్రత ఆహ్, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం.
బొట్లు పెట్టుకుంటా చిన్నాళ్ళు కదా అంతే వేసేయచ్చు.
అక్షింతలు వేసేయచ్చు.
ఇస్తినమ్మ వైనం,
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తినమ్మ వైనం.
ముమ్మాటికి పుచ్చుకు ఆహ్,
మా ఇంటికి వచ్చింది
మా ఇంటికి వచ్చింది ఎవరు?
పుచ్చుకుంటినమ్మ వాయనం. నేనేనమ్మ వాయనం.
లక్ష్మీదేవి.
బాగా చెప్పింది కృష్ణ ప్రసాద్.
ఓకే. Thank you.
అక్క కూడా రావటం ఈసారి ఇంకా కళ వచ్చింది మాకు.
అవును.
అక్క వరలక్ష్మి వ్రతానికి సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చింది నోములు.
ఆహా! ఆ!
నోములుగా వస్తుంది.
ఆ! హ్మ్.
మంచిదంటే
దేవుడి
రండి రండి.
మొత్తం వద్దు వద్దు, రెండు రోజులు కావాలి, నేను రాసుకుంటాను.
దారా. లేట్ అయిందిరా.
పెట్టి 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 లో పెట్టి పెట్టి.
పెట్టిందిరా మల్లిగా కూడా బాక్స్ కూడా
మల్లిక మల్లిక దా కూర్చో,
ఒక్క నిమిషం.
అలా కూర్చో.
వద్దంట.
చూస్తే ఏమి ఏమైంది?
కా చాలా మంది వచ్చారు రా, పది మంది వచ్చారు.
చక్కగా లక్ష్మీదేవి లాగా. అసలు రోజా గారు అంటే అమ్ము ఏంటి, అందరూ ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారు.
ఈరోజు చక్కగా రెడీ అయ్యి వచ్చారు. కాపీ రైట్స్ వేయవు కదరా.
అసలు అందరూ ఈరోజు బాగా రెడీ అయ్యి వచ్చారు భాను గారు.
చాలా బాగున్నారు. తిని అందరిలో ఒకళ్ళు కదా, ముత్తైదు కదా, ఏముండదు.
ఏంటి ఎవరు చూడలేదు వచ్చేవారు. అందరూ ఎంత బాగా వీడియో చూస్తారుగా మీరే. ఏంటి ఇగో ఇందాక దేవి కూడా అంత ఇలా పెట్టింది గారు, దాన్ని రాయలేదు. దేవి కూడా చక్కగా అందరూ బాగా రెడీ అయ్యారు. అసలు గిరిజ కూడా ఎంత చక్కగా మంచి చీర కట్టుకుని నగలు వేసుకుని వచ్చింది. అసలు గిరిజాకి వీడియో తీస్తాను తెలియదు.
చూసే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుందా, ఛానల్ ఉంది అంటే వరలక్ష్మి వ్రతానికి.
మల్లిక ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం. ముమ్మాటికి పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది.
వాయనం అందుకున్న మా ఇంటికి వచ్చింది లక్ష్మీదేవి. మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
వాయన అందుకున్నది ఎవరన్నా సరే నిజంగానే.
వాయ్ ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము వాయనం. ముమ్మాటికి పుచ్చుకుంటున్నాము వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
సాక్షాత్తు వరమహాలక్ష్మి.
చక్కగా చెప్పావుగా.
ఇదిగో ప్రసాదం
వీటి మీద వేయాలి గాజులు
నా మీద వేసేయచ్చు.
వేసేయచ్చు. మీరు వచ్చింది వరలక్ష్మి అని చెప్పావు కదా ప్రసాదం.
ఈరోజు లక్ష్మీదేవితో సమానం కదా. అయ్యో
అయ్యో ప్లేటు డబ్బా అన్నీ మీకేనంట.
ప్లేటు అన్నీ మీకే.
మాకు ఇంకా ఇంకో ప్లేట్
ఆపేసి
కొంచెమే ప్రసాదం కావాలంటున్నా మల్లిక.
ఒరే నన్ను టెన్షన్ చేస్తున్నావు.
మా ఇంట్లో పూజ ఇలా చేసుకున్నామండి. మీ ఇంట్లో పూజ అయిపోయిందండి, మీరు ఎలా చేసుకున్నారండి?
ఇంకా అందరూ ముత్తైదులు వచ్చి వెళ్ళారండి. పూజ అయితే అయిపోయింది.
మా పూజ ఎలా ఉంది అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
మీరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకో పది మందికి వెళ్తుందండి ఈ వీడియో.
ఏం ఫోన్ చేసి లిఫ్ట్ చేయరు.
చూస్తారు అందరూ ఇలాగే చేసుకుంటారు. మంచి ఎంతకన్నా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. బాయ్ అండి.
బాయ్ అండి.